నలభై ఒక్క నలభై రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి రూపాయలు. అలాగే మన ఎడపల్లి మండలానికి వస్తే ఇరవై నాలుగు మంది లబ్ధిదారులకు పది లక్షల పదకొండు వేల ఐదు వందల రూపాయలు మనం ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈరోజు. అలాగే రైతాంగానికి రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే మొన్న మద్దతు ధర ప్రతి క్వింటాల్కి కూడా ఐదు వందల రూపాయలు చొప్పున ప్రతి బోనస్ మద్దతు ధర బోనస్ బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ చొప్పున గవర్నమెంట్కి సప్లై చేసిన ప్రతి గింజకు కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే రేపు సంక్రాంతి నుంచి కూడా రైతు పెట్టుబడి సాయం కూడా సంక్రాంతి రోజు నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రైతాంగానికి ఈ సంవత్సర కాలంలో మరి ఇంకా రాబోయే రోజుల్లో హౌసింగ్లో నిరుపేదలకు ఒక యాప్ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆ యాప్ ద్వారా నిరుపేదలకు అందరికీ కూడా ఇల్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సర కాలంలో యాభై నాలుగు వేల పైసలకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇంకా ఈ రైతాంగానికి రైతాంగం కాకోకుండా కూడా మహాలక్ష్మి పథకం కింద మీకు అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత ప్రయాణము ఈ సంవత్సర కాలంలోనే ఇన్ని స్కీములు తీసుకోవడం జరిగింది. ఇంకా గత నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకొన్న అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే అభివృద్ధికి గాను సిఆర్ఆర్ఎం నిధుల నుండి కానీ మళ్ళీ సీఎం రిలీఫ్ ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి నాలుగు కోట్ల రూపాయలు మనము అన్ని గ్రామాల్లో కూడా డెవలప్మెంట్ కార్యక్రమానికి మేము వెచ్చించడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా స్టార్ట్ అవుతాయి.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ దేశ చరిత్రలోనే మరి యొక్క తెలంగాణ యొక్క ఆవిర్భావం అనేది తెలంగాణ యొక్క ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి, ఈ దేశ చరిత్రలో ఎనలేని కీర్తిని గడించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ.